స్టిస్ డౌన్ టౌన్ యూనివర్సిటీ అధికారులు హౌన్ యూనివర్సిటీ అధికారులు హౌన్ యూనివర్సిటీ అధికారులు హౌన్ యూనివర్సిటీ అధికారులు

యూనివర్సిటీ అధికారులు యూనివర్సిటీ అధికారులు ముందు కళాశాలకు అమ్ముడు పైడ యూనివర్సిటీ అధికారులు యూనివర్సిటీ అధికారులు యూనివర్సిటీ అధికారులు கவுண்டர் கவுண்டர் 20னே அதிகாரလို கவுண்டர் யாக்கி வேவுளை இன்வெர்ஸ்டேட் அதிகாரလို கவுண்டர் 20னே அதிகாரလို கவுண்டர் ஏ யுனிவர்சிட்டி அதிகாரလို கவுண்டர் வீடே தர்கதன நிறைவேட்டோட பரீட்சால நிறைவேற்ற ஏ யுனிவர்சிட்டி அதிகாரလို கவுண்டர் ஏ யுனிவர்சிட்டி அதிகாரလို கவுண்டர் கரல் தீச்சوني 20னே அதிகாரல பை வேட்டடே கரல் தீச்சوني கரல் தீச்சوني ஏ తీసుకొని ఇరువచ్చిటి అధికారులపై పెట్టడే అలా తీసుకొని ఇరవైంచిటి అధికారులపై పెట్టడే ఆ కళాశాల అని చెప్పి బోర్డు కూడా లేనటువంటి పరిస్థితి జిల్లాలో నెలకున్నదే కాబట్టి తక్షణమే ఎవరైతే ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నారో వాళ్ళ పైన అధికారుల మీద తక్షణమే విచారణ చేయాలని చెప్పి నా కళాశాల తరగతులు నిర్వహించబయినా బీఏడు కళాశాలకు పవడాలే లేకపోయినా సరే ఇవాళ ఈ ఎగ్జామ్స్ జరుగుతున్నటువంటి పరీక్షలు తప్ప విద్యార్థులకు ఉపయోగపడేటువంటి పరీక్షలు కాదు అని చెప్పి మేము కరెకట్టిగా చెప్పదలుచుకున్నాం అందుకనే పరీక్షల నిర్వాహకుల మీద బీసీగా స్పందించే చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అందుకని ఈ రోజు ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం ఇప్పటికైనా సరే అధికారులు దీని మీద పర్యవేక్షణ చేసి ఈ బిఈడి కాలేజీల మీద ఇన్స్పెక్షన్ చేయాలని చెప్పి ఎక్కడైతే బోర్డు కానీ మినిమం ఫ్యాకల్టీ కానీ లేనటువంటి వాళ్ళు బిఈడి కళాశాల గుర్తింపు రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ ఇట్లాంటి నిర్లక్ష్య ధోరణి అధికారులలో వీడకపోతే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున పోరాటం ఆరక్ష చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం కడప జిల్లాలో ఉన్నటువంటి బిఈడి లా కళాశాలలు ప్రభుత్వ నిబంధనలు ఏమాత్రం పాటించకుండా నిబంధనలు తొంగలేక దొక్కి ఇష్టారాజ్యంగా అక్రమ అడ్మిషన్లు చేస్తూ ఇవాళ కళాశాలలో బోర్డు లేకపోయినా ఫ్యాకల్టీ లేకపోయినా లైబ్రరీస్ లేకపోయినా మినిమం యూనివర్సిటీ నిబంధనలు ఏమాత్రం పాటించకపోయినా సరే ఇవాళ యూనివర్సిటీ అధికారులు ఎగ్జామ్ నిర్వహించడం అనేది చాలా ఆశాస్పదంగా ఉంది ఎందుకంటే అరవై రెండు బీఈడి కళాశాలలో రెండు లా కాలేజీలు ఉంటే ఒక్కసారైనా సరే ఒక్క అయినా తనిఖీ చేశారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం నిన్ననే రిజిస్టర్ గారు అలానే ఎగ్జామ్స్ సంబంధించిన ఇద్దరు అధికారులు పగట్బందీగా మేము ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నాం అని చెప్పి ఓ పక్క ప్రకటన చేస్తూ ఎగ్జామ్స్ కూడా నిర్వహిస్తూ ఉన్నారు అంటే ఈ ఎవరి మెప్పు కోసం చేస్తూ ఉన్నారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం బీఈడి కాలేజీలే తరగతిలో జరుక్కోకుండా ఫ్యాకల్టీనే లేకపోయినా అసలు ఆ బోర్డు బిల్డింగ్స్ కూడా లేకపోయినా సరే ఇవాళ ఎగ్జామ్స్ నిర్వహించే విద్యార్థుల జీవితాలతో చెలగాటం అన్నది ఇది అత్యంత దుర్మార్గకరం ఇది ఇట్లాంటి ఎగ్జామ్స్ నిర్వహించడం ఏమన్నా యూనివర్సిటీ అధికారులకే చెల్లు అనేటువంటి పద్ధతుల్లో మేము చెప్పదలుచుకున్నాం తక్షణమే వీటి మీద విచారణ చేయాలని బీసీ గారు స్పందించాలని చెప్పి బీఈడి కళాశాలలు బోర్డు కూడా లేకోకుండా పర్మిషన్లతోటి అక్రమంగా అడ్మిషన్ చేస్తున్నటువంటి వారి మీద చర్యలు తీసుకోవాలని అట్లాంటి బీడీ కాలేజీ మీద రద్దు చేయాలని చెప్పి ఆర్ఎస్ఎఫ్ డిమాండ్ చేస్తూ ఉంది